I'm very happy to announce in this house ఈ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ ద్వారా అన్ని ప్రాంతాల కంటే ఉత్తరాంధ్ర నెంబర్ వన్ అవుతుంది. దానికి పోటీ పడుతూ రాయలసీమ డామినేట్ చేస్తుంది. ఆ పరిస్థితి తీసుకొచ్చాం ఈరోజు మనం. నెక్స్ట్ మంత్ గూగుల్ కూడా అనౌన్స్ చేస్తారు విశాఖపట్నంలో. మిత్తల్ స్టీల్ ప్లాంట్ వస్తుంది. ఇప్పటికే టీసీఎస్ వచ్చారు. ఇవన్నీ కూడా వేరియస్ ఇండస్ట్రీస్ ఇక్కడికి వచ్చే పరిస్థితికి వచ్చింది. ఇంకొక పక్క రాయలసీమకు వస్తే స్టీల్ ప్లాంట్ కడప, దాన్ని ప్రారంభించడమే కాకుండా టూ త్రీ ఇయర్స్ లో త్రీ ఇయర్స్ మాక్సిమం ఇనాగ్రేట్ చేయాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో హైటెక్ ఇండస్ట్రీస్ అనే కొప్పర్తి, అదే మరిగా ఓర్వకల్ ఇండస్ట్రియల్ పార్క్స్ వస్తున్నాయి. ఇండస్ట్రీస్ అన్ని కర్నూలు కూడా ఎక్కువ వస్తున్నాయి. రేపు రాబోయే రోజుల్లో అనంతపూర్ నుంచి ఓర్వకల్ వరకు, లేపాక్షి టు ఓర్వకల్ ఒక ఇండస్ట్రియల్ హబ్ గా తయారవుతుంది. పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ వస్తున్నాయి. తిరుపతి బేస్ లో కూడా పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ వచ్చే పరిస్థితి వస్తుంది. అదే సమయంలో ఇంటిగ్రేటెడ్ డెవలప్మెంట్ ఈ రోజు మార్నింగ్ కూడా మనం డిస్కస్ చేశాం. అన్ని ప్రాంతాల అభివృద్ధి కావాలి, అందరి అభివృద్ధి కావాలి. That is our manifesto commitment. Industrialization investments morning దీంట్లో పెట్టాం. తొమ్మిది లక్షల యాభై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి. అవన్నీ కూడా అమలు అవుతున్నాయి. పేపర్ మీద వచ్చినట్టే కాదు, ఇవన్నీ అమలు చేసే పరిస్థితికి వచ్చాం.